హాయ్ అండి. ఈరోజైతే మాకు క్యాటరింగ్ వచ్చిందండి. క్యాటరింగ్ చేస్తున్నాము. పెరుగావాళ్ళు కావాలన్నారండి. గ్రైండర్లో పప్పు వేసాను, గారెల పిండి ఆడేసాను. ఇప్పుడైతే గారెలు కూడా వేసేస్తున్నారండి. మనమైతే పాల కవర్ పెట్టుకొని అలా వేస్తాము, కానీ వంటోళ్ళు చూసారండి భలే చేసేస్తున్నారు. పెరుగులు అయితే నానబెట్టేశారు. ఇప్పుడైతే బ్రెడ్ హల్వాకి బ్రెడ్లు అయితే వేపేసారండి. బ్రెడ్లు వేపేసిన తర్వాత ఇంకోండి ఇలాగ రసగుల్లా టైప్ లాగండి. తర్వాత చిన్న చిన్న ముక్కల కింద ఇరిపేశారు. కాచి చల్లార్చిన పాలు మాత్రం వేసేసారు, చిక్కటి పాలు. సాంబార్కి అయితే రెడీ చేసేసారండి. పప్పు పొయ్యి మీద వేసేసారు. తర్వాత టమాటాలు, బెండకాయలు, ఆనపకాయలు, క్యారెట్, ముల్లంగి అన్నీ కూడా అందులో వేసేసారండి. సాంబార్ కూడా మరిగిపోతుంది. ఇప్పుడైతే కూరకి మష్రూము, జీడిపప్పు, క్యాప్సికమ్ అదొక కూర అండి, అది కూడా వేసేసారు. ఆల్మోస్ట్ ఆ కూర కూడా అయిపోవచ్చింది. ఇప్పుడైతే వంకాయ పకోడీ అండి. వంకాయ పకోడీకి మా ఆయన గారు అయితే వంకాయలు అయితే కోసేస్తున్నారు. ఆ వంకాయలు కూడా నిలువుగా కాదండి, అడ్డంగా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. అవి నూనెలోని డీప్ ఫ్రై చేసుకోవాలి వంకాయ ముక్కలు. ఆ తర్వాత పకోడీ వేసుకోవాలి. పకోడీ అంటే మనం ఉల్లిపాయ పకోడీ వేసుకుంటాం చూసారా, సేమ్ అదే ప్రాసెస్, కానీ అందులో గుళ్ళు కూడా కొంచెం వేసుకోవాలి. ఇదైతే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అండి. ఇదైతే ఫ్రైడ్ రైస్ అండి. మా వాడు వండేస్తున్నాడు ఫ్రైడ్ రైస్. మా వాడు బిర్యానీ స్పెషల్ కదండి మా వాడు, దాని గురించి ఆ బిర్యానీ ఫ్రైడ్ రైస్ అయితే ఆడికి అప్పచెప్పేసాం. ఇప్పుడైతే ఏం కూర గెస్ట్ చేయండి. ఇది వెజ్ చికెన్ అండి. సేమ్ మిల్ మేకర్లా ఉంది కదండి, కానీ వెజ్ చికెను. చికెన్ మైమరిపిచ్చేస్తుందండి నిజంగా ఇది అయితేనే. నేను ఆల్రెడీ 2 సార్లు తిన్నాను బయట ఫంక్షన్స్లో. మేమైతే ఇది ఫస్ట్ టైం వండడం. సేమ్ మిల్ మేకర్ లాగే ఉందండి, కానీ మిల్ మేకర్ కాదు. ఇది మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో కంపల్సరీగా డీప్ ఫ్రిడ్జ్లోనే ఉండాలండి. కూర వండేటప్పుడు మాత్రమే ఒక 10 నిమిషాల ముందు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా మొత్తం కూరలు అన్నీ కూడా అయిపోయినాయండి. ఇప్పుడైతే వండిన అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా బీభత్సంగా ఉంది ఎండ అయితేనే. ఇంకా నేను లోనకి వచ్చేసాను. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి అన్నీ కూడా మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. పెరుగావడ రెడీ, అప్పడాలు, ఫ్రైడ్ రైస్, ఉల్లి చట్నీ, వెజ్ చికెను, మష్రూము, జీడిపప్పు, బ్రెడ్ హల్వా, మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి, సాంబారు, పెరుగు, వంకాయ పకోడీ. ఆల్మోస్ట్ వంటలన్నీ రెడీ అయిపోయినాయండి. మేము క్యాటరింగ్లు చేస్తాం. మీకు ఎవరికైనా క్యాటరింగ్ కావాలంటే మాకు చెప్పండి, మీ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. Please like, share, subscribe. Bye bye.